Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలోని రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 22వ విడత 2000 రూపాయలు, అలాగే annadatha sukhibava పథకానికి సంబంధించిన మూడో విడత 4000 రూపాయలు జమ అయితే చేయనున్నారు. ఈ రెండు పథకాల డబ్బులు మీకు జమ అవ్వాలంటే రైతులు తప్పకుండా ఈ యొక్క పని అయితే కనుక చేయాల్సి ఉంటుంది. సో ఏం చేయాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అలాగే ఎవరెవరు రైతులకు డబ్బులు అయితే జమ చేస్తారు, ఎప్పుడు జమ చేస్తున్నారు, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుంది. అలాగే వీడియోని హైప్ అయితే ఇవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్తో పాటుగా ఏపీ ప్రభుత్వం annadatha sukhibava పథకానికి సంబంధించి నిధుల విడుదలకు ముహూర్తం ఖరారయ్యింది. ముఖ్యంగా పీఎం కిసాన్ 22వ విడత నిధులతో పాటు annadatha sukhibava పథకానికి సంబంధించి మూడో విడత నిధులను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే కనుక నిర్ణయించింది. అంతకంటే ముందుగా ఏంటంటే కనుక రైతులు ఈ యొక్క పని అయితే కనుక చేయాల్సి ఉంటుంది. సో అదేంటనేది అయితే కనుక తెలుసుకుందాము. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ప్రతి ఏటా 3 విడతల యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే కనుక విడుదల చేస్తుంది. ఇప్పుడు 22వ విడతకు సంబంధించిన నిధులను అయితే కనుక విడుదల చేస్తుందన్నమాట. సో గత సంవత్సరంలో అయితే కనుక నవంబర్లో 21వ విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదలయ్యాయి. అదే సమయంలో మనకు annadatha sukhibava పథకానికి సంబంధించి రెండో విడత నిధులు అయితే విడుదలయ్యాయి. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కనుక మొత్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 14,000 అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేశాయన్నమాట. ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ యొక్క 22వ విడతకు సంబంధించిన 2,000, అలాగే annadatha sukhibava పథకానికి సంబంధించిన మూడో విడత 4,000 జమ చేస్తున్నారు. మొత్తంగా 6,000 రూపాయలు అనేది అయితే విడుదల చేస్తారు. ఇది సంక్రాంతికే విడుదల చేయాల్సి ఉండేది. సో ఇప్పుడైతే కనుక ఈ ఫిబ్రవరిలో విడుదల చేస్తున్నారనమాట. ఇక ఈ పథకాన్ని వచ్చేసి ఫిబ్రవరి 24వ తేదీన అయితే కనుక జమ చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అంటే మనకు ఈ రెండు పథకాలను అయితే కనుక ఒకే రోజు అయితే కనుక ప్రారంభించడం అయితే జరుగుతుంది. సో ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు ఈ ఫిబ్రవరి ఎండింగ్ లోపు, ఒకవేళ 24వ తేదీ కూడా డబ్బులు విడుదల చేయకపోతే ఫిబ్రవరి ఎండింగ్ లోపు అంటే 28వ తేదీ లోపు అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాలోకి జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక పీఎం కిసాన్ పథకం ద్వారా అయితే కనుక దాదాపుగా 11 కోట్ల మంది లబ్ధి చేకూరుతున్నారనమాట. అంతేకాకుండా ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే కనుక ఈ పీఎం కిసాన్తో పాటుగా annadatha sukhibava పథకాన్ని అయితే కనుక అమలు అయితే చేస్తోంది. ఇది కూడా అంటే మనకు ఈ యొక్క annadatha sukhibava పథకం ద్వారా కూడా మొదటి రెండు విడతల్లో 5,000 5,000 చొప్పున అయితే జమ చేసింది. అంటే 10,000 అయితే జమ చేసింది. ఇక రిమైనింగ్ 4,000 రూపాయలు అనేది అయితే కనుక ఇప్పుడైతే కనుక విడుదల చేస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏ రోజు అయితే కనుక డబ్బులు విడుదల చేస్తుందో అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఈ యొక్క 4,000 రూపాయలను అయితే కనుక విడుదల అయితే చేస్తుంది. మొత్తంగా కేంద్ర ప్రభుత్వం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 4,000 కలుపుకొని 6,000 రూపాయలు అనేది జమ చేస్తారు. సో ఇప్పటి వరకు చూసుకుంటే కనుక రెండు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చూసుకున్నట్లయితే మొత్తంగా 20,000 జమ చేసినట్లయితుందనమాట. సో ఇప్పుడు 6,000 రూపాయలు అనేది జమ చేస్తే సో ఈ రకంగా అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 6,000 అయితే కనుక జమ అయితే అవుతుంది. ఇక అంతకంటే ముందుగా మీకు డబ్బులు జమ కావాలి అంటే కనుక తప్పకుండా రైతులు ఏంటంటే ఈకేవైసీ ప్రక్రియ అనేది తప్పనిసరిగా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఎవరెవరు కంప్లీట్ చేసుకొని ఉంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. లబ్ధిదారులు కామన్ సర్వీస్ సెంటర్లు అంటే సిఎస్సి సెంటర్లు అంటారు కదా, అక్కడైనా బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ చేసుకోవచ్చు. పీఎం కిసాన్ పోర్టల్లో కూడా ఆధార్ ఓటీపీ ద్వారా ఈకేవైసీ ప్రక్రియ అయితే కనుక పూర్తి చేసుకోవచ్చు. ముఖ్యంగా పీఎం కిసాన్ యాప్లో ముఖ గుర్తింపు ద్వారా కూడా కేవైసీ పూర్తి చేసుకోవచ్చు. సంబంధిత స్టేటస్ తెలుసుకునేందుకు పీఎం కిసాన్ అధికారిక పోర్టల్ను సందర్శించాల్సి ఉంటుంది. అక్కడ ఫార్మర్స్లో కార్నర్లో కనిపించే నో your status click చేయాలి. రిజిస్ట్రేషన్ నంబరు క్యాప్చర్ను ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీని నమోదు చేయడం ద్వారా స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ముఖ్యంగా మీరు మీ రాష్ట్రం ఏది, జిల్లా ఏది, ఉప జిల్లా ఏది, మండలము, గ్రామం పేర్లను ఎంటర్ చేసి గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయడం ద్వారా లబ్ధిదారుల జాబితాను కూడా అయితే కనుక పొందవచ్చు అనమాట. ఈ రకంగా అయితే కనుక మీరు స్టేటస్ కూడా అయితే కనుక చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ చేసుకున్నట్లయితే తప్పకుండా మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే మీ బ్యాంక్ అకౌంటు, ఆధార్ డీటెయిల్స్ కూడా కరెక్ట్గా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ యొక్క కౌలు రైతులకైతే కనుక పీఎం కిసాన్ డబ్బులు జమ అవ్వవు, వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. సో ఈ నెల 24న అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ ఇన్ కేస్ మళ్ళీ అది పోస్ట్ పోన్ అయితే 28 లోపు ఎప్పుడైనా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.